నేను చెప్పేది వినబడుతోందా? చూడండి, నేను విసిరినప్పుడు అది ఇక్కడ వంక తీసుకునేదాన్ని బట్టి మీరు ముందే అంచనా వేసి సరియైన చోట ఉండాలి. దగ్గరగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళాలి, అది కింద పడేలోపు. సరేనా? ఫ్రిస్బీ కోసం పరిగెత్తకండి, అక్కడే నిలబడి అది ఎక్కడ పడబోతోందో చెప్పగలగాలి. సరేనా? ఎక్కడో చెప్పండి. పట్టుకోండి. అది. కాబట్టి దాన్ని చూసిన క్షణమే ఎక్కడ పడుతోందో అంచనా వేయగలగాలి. విసిరినప్పుడు కేవలం ఇలా కదలడమే కాదు, స్పిన్ కారణంగా దానికి అదే సరిదిద్దుకుంటుంది. అయితే అది మితిమీరొచ్చు కూడా. సరిపడేంతగా సరిదిద్దుకుంటే ఇలా వెళ్తుంది, అతిగా సరిదిద్దుకుంటే బహుశా ఈ వైపు వెళ్తుంది. వేగాన్ని కోల్పోయినా కూడా ఈ వైపు వెళ్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది మరింత బలంగా విసరటం కాదు, అక్కడ ఒక వృత్తం గీయండి. ఫ్రిస్బీపై నియంత్రణ తెచ్చుకోండి. వేగం తర్వాత సులభంగా వస్తుంది, కానీ నియంత్రణ లేని వారికి వేగం వల్ల ఉపయోగం ఉండదు. అవి ఎక్కడ పడితే అక్కడ ఎగురుతూ ఉంటాయి, ఎవరూ పట్టుకోలేరు, ఏ అర్థం ఉండదు.
ఓకే.
ఇలా ఆ వృత్తం లోపల పడేలా విసరాలి.
గుడ్.